బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర తుఫాను కాసేపట్లో తీరం దాటే అవకాశం ఉంది. మనం చూసుకోవచ్చు, ఈ తీవ్ర తుఫాను అనేది గంటకు 15 కిలోమీటర్ల వేగంతో అయితే దూసుకొస్తుంది. ప్రస్తుతం ఈ తీవ్ర తుఫాను మనం చూసుకున్నట్లయితే Machilipatnam నికి 70 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు 150 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నానికి 250 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ తీవ్ర తుఫాను కేంద్రీకృతమై ఉంది. ప్రస్తుతం గంటకు 15 కిలోమీటర్ల వేగంతో అయితే తుఫాను కదులుతూ వస్తుంది. అయితే మనం చూసుకోవచ్చు, కాసేపట్లో అంటే సాయంత్రం 6 గంటల తర్వాత తీరం వద్దకు ఈ తుఫాను వచ్చే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ తీవ్ర తుఫాను తీరం ఎలా దాటుతుందో మీకు మ్యాప్ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. హైదరాబాద్ వాతావరణ శాఖ వారు అయితే మనకి ఈ మ్యాప్ ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు కదా. ప్రస్తుతం ఇది ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇది కాకినాడ అన్నమాట. ఇటు Machilipatnam, అలాగే ఇటు విశాఖపట్నం ఉంటుంది. కాసేపట్లో అయితే సాయంత్రం 6 గంటల తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో తీవ్ర తుఫాన్ అనేది క్రమంగా తీరం వద్దకు వచ్చే అవకాశం ఉందైతే మనకు కనిపిస్తుంది.
లైట్ ఆపి, లైట్ అవుట్ సెంటర్ light out centre.
తీరం దాటిన తర్వాత తీరం తాకే సమయంలో అయితే గంటకు 110 కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలులు వీస్తాయి. ఈ సమయంలోనే ఇటు మనం చూసుకోవచ్చు, ఇటు అంటే కాకినాడకు పైనున్న జిల్లాలు, కిందున్న జిల్లాలో అయితే అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే ఇటు మనం చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఇక రాయలసీమ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, కాకినాడ వద్ద తీరం దాటే సమయంలో అయితే గంటకు 110 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తున్న సమయంలో అయితే భారీగా వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, రేపు ఉదయానికి ఇట్లా పైకి వెళ్తుందన్నమాట. ఇది తీవ్ర తుఫాన్ దశ అన్నమాట. తీరాన్ని తాకిన వెంటనే ఈ తీవ్ర తుఫాన్ అనేది తుఫాన్గా మారుతూ క్రమంగా వాయుగుండంగా మారి తీవ్ర అల్పపీడనంగా మారి చివరిగా ఇది బలహీన పడుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇటు ఈ తుఫాను ప్రభావం చూసుకున్నట్లయితే ఇటు తూర్పు తెలంగాణ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఖమ్మం ఉంటుంది, భద్రాద్రి కొత్తగూడెం ఉంటుంది, అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మహబూబాబాద్ ఉంటుంది, ఇక్కడ ములుగు ఉంటుంది. ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఆ తర్వాత రేపు చూసుకున్నట్లయితే ఇటు ఈ ప్రాంతంలో అంటే ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఆదిలాబాద్ కావచ్చు, కొమరం ఆసిఫాబాద్ కావచ్చు, ఈ జిల్లాలో మాత్రం అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక మిగతా జిల్లాల విషయానికి వస్తే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడ గంటకు 15 కిలోమీటర్ల వేగంతో అయితే మొంథా తుఫాన్ కదులుతూ వస్తుంది. సాయంత్రం 6 గంటల తర్వాత క్రమంగా ఇది తీరాన్ని తాకుతూ తీవ్ర విధ్వంసం సృష్టించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఎందుకంటే ఇది తీవ్ర తుఫాన్ అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే అప్రమత్తమైంది. ఇదే కాకినాడ జిల్లాకు సంబంధించి కావచ్చు, ఈ చుట్టుపక్కల జిల్లాలకు సంబంధించి కావచ్చు, సెలవులు ప్రకటించడంతో పాటు అక్కడ వాణిజ్య దుకాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లోజ్ చేయించారు. ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, కాకినాడలో ఇప్పటికే అక్కడ హెచ్చరికలు జారీ చేయడంతో అయితే ఎవరు బయటకు రావడం లేదు. సో ప్రస్తుతానికైతే ఈ తీవ్ర తుఫాన్ అనేది కాకినాడకు దాదాపు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే గంటకు 15 కిలోమీటర్ల వేగంతో అయితే అది వస్తున్న క్రమంలో ఇంకా 2-3 గంటల్లో అయితే ఇక్కడ కాకినాడ తీరం వద్దకు వచ్చే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.